సమగ్ర వార్తా స్రవంతి ఆంధ్రతేజం NEWS ఛానల్కు స్వాగతం.
ప్రధానమంత్రి మోదీ హయాంలో శరవేగంగా భారతదేశ రక్షణ వృద్ధి. ప్రధాని మోదీ హయాంలో పదకొండు సంవత్సరాలలో భారతదేశ రక్షణ ఎగుమతులు పదకొండు వందల శాతం పైగా పెరిగాయి. ఇది దేశాన్ని ప్రపంచ రక్షణ ఎగుమతిదారుగా మార్చింది. స్వావలంబన మరియు ఆవిష్కరణలు ఈ వృద్ధికి దారితీస్తున్నాయి. పదకొండు సంవత్సరాల పదవీకాలంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆధునికీకరణ మరియు స్వావలంబన ద్వారా రక్షణ రంగంలో భారతదేశం సాధించిన అద్భుతమైన పురోగతిని హైలైట్ చేశారు. రక్షణ ఎగుమతులు రెండు వేల పద్నాలుగులో ఒక వెయ్యి తొమ్మిది వందల నలభై ఒక్క కోట్ల నుండి రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై మూడు వేల ఆరు వందల అరవై రెండు కోట్లకు పెరిగాయి. ఇది మేక్ ఇన్ ఇండియా మరియు ఆత్మనిర్భర్ భారత్ చొరవల విజయాన్ని ప్రతిబింబిస్తుంది. దాదాపు ఒక వంద కంటే ఎక్కువ దేశాలు ఇప్పుడు రాడార్లు, డ్రోన్లు, రక్షణ పరికరాలు మరియు యుద్ధభూమి పరికరాలతో సహా అధునాతన రక్షణ సాంకేతికత కోసం భారతదేశంపై ఆధారపడుతున్నాయి. ఈ వేగవంతమైన విస్తరణ భారతదేశం రక్షణ తయారీలో పెరుగుతున్న పరాక్రమాన్ని మరియు దాని బలపడిన ప్రపంచ స్థానాన్ని నొక్కి చెబుతుంది. ఎక్స్ వేదికగా ప్రధానమంత్రి మోడీ ప్రతిస్పందిస్తూ, గత పదకొండు సంవత్సరాలలో మన రక్షణ రంగంలో గణనీయమైన మార్పులను గుర్తించామని, రక్షణ ఉత్పత్తి విషయానికి వస్తే ఆధునీకరణ మరియు స్వావలంబన రెండింటిపై స్పష్టమైన దృష్టి పెట్టేమని అన్నారు. భారతదేశాన్ని బలోపేతం చేయాలనే సంకల్పంతో భారత ప్రజల పట్టుదలకు ఆనందంగా ఉంది. ఈ రక్షణ శక్తి వృద్ధిలో భారతీయుల సమిష్టి సంకల్పం పట్ల ప్రధానమంత్రి గర్వం వ్యక్తం చేశారు.
దేశం యొక్క సాంకేతిక నైపుణ్యం మరియు రక్షణ స్వయం సమృద్ధి భారతదేశాన్ని సురక్షితమైన మరియు బలమైన దేశంగా నిలబెట్టేవారి అచంచలమైన సంకల్పం ద్వారా ముందుకు సాగాయని నొక్కి చెప్పారు.